నొక్కే ప్రయత్నం. అదేవిధంగా ప్రజాస్వామ్య సార్
సరే, అట్లాగే ఇప్పుడు వారు వస్తూ ఉన్నప్పుడు ఎక్కడైతే సచివాలయానికి వస్తున్నటువంటి సందర్భంలో బాధ్యతలు తీసుకోవడానికి మొత్తం పూలమయం చేశారు. ఆయన ఆ రకంగా ఆయన స్వాగతం పలికారు. అదేవిధంగా లోపల పూర్ణకుంభంతో ఇది చేశారు. లోపల సంతకాలు పెడుతున్నటువంటి సందర్భంలో చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆయన దగ్గరుండి సంతకాలు పెట్టించారు. ఆ సందర్భంగా అచ్చెన్నాయుడు గారు కానీ, రామానాయుడు గారు కానీ, అదేవిధంగా బీజేపీ సత్యకుమార్ గారు కానీ, వారితో పాటు రాంప్రసాద్ రెడ్డి కానీ, ఈ కొండేపి స్వామి కానీ, చాలామంది మంత్రులు కూడా వారితో పాటు అందరూ కూడా సిద్ధంగా ఉన్నట్లున్నారు, వారితో పాటు ఉన్నట్లున్నారు. తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వారు కూడా మాట్లాడినటువంటి అంశాలు ఇప్పుడే చూస్తూ ఉన్నాం. సరే, వీటితో పాటు ఎప్పుడు మంత్రి వర్గం ఎప్పుడు అంటే దాదాపు ఎవరికి ఏ క్యాబినెట్ ఉండబోతుంది, అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, ఆసక్తిగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు వస్తుంది, కాసేపట్లో వస్తుంది, కాసేపట్లో వస్తుంది, కాసేపట్లో వస్తుంది అంటున్నారు. ఎప్పుడు రాబోతుంది, ఎంతసేపట్లో రాబోతుంది అనిల్?
ఈరోజు రాత్రికి ఖచ్చితంగా రాబోతాం సార్. ముఖ్యమంత్రి గారు పదవి బాధ్యతలు చేపట్టారు కాబట్టి ఇక అధిక మంత్రులకు కూడా శాఖల కేటాయింపు దృష్టి పెట్టబోతా ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే కొంతమంది ఉన్నతాధికారులతో కూడా ఆయన భేటీ అయ్యారు. సీఎంఓకి సంబంధించిన అధికారులతో కూడా భేటీ నిర్వహించిన పరిస్థితి. మరి కాసేపట్లో ఏ మంత్రికి ఏ శాఖను వస్తున్నారు అనేది కూడా ప్రకటన రాబోతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాజధాని రైతులైతే పూల బాట మీద ఎక్కడైతే రాళ్లు పడ్డాయో చంద్రబాబుకి అమరావతి కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తే గత పాలకులు విసిరివేశారు రాళ్లతో దెబ్బలు కొట్టే ప్రయత్నం. అక్కడే ఈరోజు రైతులు పూల బాట వేసి పూల వర్షం మధ్య ముఖ్యమంత్రి గారిని తమ సచివాలయానికి కూడా వచ్చేలాగా ఏర్పాట్లు చేసి అపురూప స్వాగతమే కాదు, వారి యొక్క ఏదైతే ఉందో ఇన్నాళ్ళు తమ పెట్టుకున్న నమ్మకం ఆశ నెరవేరింది కాబట్టి ఒక కృతజ్ఞత చూపే ప్రయత్నంగా కూడా వారందరూ ముందుకు వెళ్ళిన పరిస్థితి కనిపించింది. చంద్రబాబు అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు, కానీ ఈసారి అంతకు మించి ఘనంగా గొప్పగా జరిగిందనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు ఇన్ని ఆటుపోట్లు అవమానాలు ఆయన ఎదుర్కోలేదు.
Okay,
వాటన్నిటిని అధిగమించి తను చేసిన శపథం నెరవేర్చుకొని సభకు రావటం, అదేవిధంగా సచివాలయానికి ఐదేళ్ల తర్వాత మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రి హోదాలోనే ఆయన అడుగు పెట్టడం అనేది ఈరోజు జరిగింది.
right right
ఈ అపురూప ఘట్టాన్ని అనేక మంది స్వయంగా వీక్షించారు. సచివాలయంలో పనిచేసే సిబ్బంది మొత్తం బయటకు వచ్చి బ్లాకుల బయటికి వారందరూ కరతాళ ధ్వనుల మధ్య ఆయనకి ముఖ్యమంత్రిగా స్వాగతం పలికిన పరిస్థితి కూడా చాలా స్పష్టంగా కనిపించింది సార్.
right ఓకే రైట్. మరి హోంశాఖ ఎవరికి రాబోతుంది, ఏంటి ఇంకా టెన్షన్ ఏంది, ఇన్పుట్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే లీక్స్ అయితే రకరకాలు వస్తున్నాయి కానీ సార్ అధికార ప్రకటన అయితే రావాల్సి ఉంది.
రైట్,
ఖచ్చితంగా సమర్థులకి పెద్దపీట వేసే విధంగానే శాఖల కేటాయింపు ఉంటుంది. అనుభవం కొత్త వారు ఉన్నారు కాబట్టి ఇక్కడ రెండు రకాలుగా వారి వారి యొక్క పనితీరు ఆధారంగా వారి శక్తి సామర్థ్యాలు తెలుసు కాబట్టి ఆయనకి ఎవరికి ఏ శాఖ ఇస్తున్నారు అనేది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి కాసేపు ఉంటుంది, దాదాపు ఒక అరగంట గంటలోపు మాత్రం బయటకు వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి.
ఓకే,
ఎందుకంటే ఆయన బిజీ షెడ్యూల్లో ఇప్పటి వరకు ఉన్నారు, కొంత ఇప్పుడు ఫ్రీ అయ్యారు కాబట్టి అధికారులతో కూడా మాట్లాడుతున్నారు సార్.
సరే, ఓకే, ఆ లిస్ట్ వచ్చిన తర్వాత మాట్లాడదాం. రైట్, ఆ లిస్ట్ వచ్చిన తర్వాత మాట్లాడదాం. రైట్ అనిల్.